సర్పవరం తూర్పుగోదావరి జిల్లా కాకినాడ రూరల్ ప్రాంతంలో ఒక గ్రామీణ ప్రాంతం. పూర్వం ఇక్కడ అనేక పాములు సంచరించేవట. అందుకే ఆ ఊరికి ఆ పేరు వచ్చిందని చెబుతారు. సర్పవర గ్రామంలో ప్రసిద్ధి చెందిన భావనారాయణ స్వామి ఆలయం కలదు. ఇది కాకినాడ ప్రాంతంలో ఉన్న పురాతన దేవాలయంగా గుర్తించబడింది. దీని స్థల పురాణం గురించి బ్రహ్మ వైవర్త పురాణంలో ప్రస్తావించబడింది. సర్పవరం పాతాళ భైరవాలయంలో ఒక విశిష్టత ఉన్నది. పూర్వము నారదుడు కొలనులో స్నానం చేసి స్త్రీ రూపాన్ని ధరించాడని, ఆ తర్వాత మరలా కొలనులో స్నానం చేసి స్త్రీ రూపాన్ని వదిలించుకున్నాడని చెబుతారు. నేటికి ఆ కొలనులు దేవాలయం ప్రాంగణంలో పక్కపక్కనే చూడవచ్చు. దేవాలయం గోపురం శిల్పకళా శోభితమై ఆహ్లాదకరంగా ఆశ్చర్యకరంగా కానవస్తుంది. అనేక నృత్యకారుల యొక్క భంగిమలు ఇక్కడ కనబడుతూ ఉంటాయి. ఒకనాడు ఇంద్రాది దేవతలు బ్రహ్మతో సమావేశమైనప్పుడు విష్ణు మాయ గురించి ప్రస్తావన వస్తుంది. ఆ మాయ తెలుసుకోవడం కష్టమని అందరూ గ్రహించారు. కానీ అక్కడే ఉన్న నారదుడు తనకు తెలుసుకోవడం సులభమని చెబుతాడు. ఇది తెలుసుకున్న విష్ణుమూర్తి అతని ఒక కంట కనిపెడుతూ ఉండేవారు. నారదుడు ఒకనాడు భూలోక విహారానికి వెళ్ళాడు. సంధ్యా సమయం కావడంతో నీటి కొలంలో దిగి స్నానం చేయగా అతను స్త్రీ రూపాన్ని ధరిస్తాడు. ఒడ్డున పెట్టిన వీణ కమండలం కనిపించకుండా పోతాయి. శక్తులన్నీ నశిస్తాయి. ఏమి చేయాలో పాలుపోక భూలోకంలోనే ఉండిపోతాడు నారదుడు. స్త్రీ రూపంలో ఉన్న నారదుడిని చూసిన పిఠాపురం నికుంఠ మహారాజు మోజుపడి వివాహం చేసుకుంటాడు. ఆ తర్వాత జరిగిన శత్రురాజుల యుద్ధాల్లో అతడు మరణిస్తాడు. స్త్రీ రూపంలో ఉన్న నారదుడు అడవుల్లోకి పారిపోతాడు. చాలా రోజులు అడవుల్లో ఇష్టం వచ్చినట్టు తిరుగుతాడు. ఆకలేసి చెట్టు కొమ్మపై ఉన్న ఒక ఫలాన్ని కోయడానికి ప్రయత్నిస్తూ వ్యయ ప్రయాసలు పడుతుంటాడు. అప్పుడు అక్కడికి విష్ణుమూర్తి మారువేషంలో వచ్చి, నీవు కొలనులో స్నానం చేసి వస్తే గాని పండు కోసి ఇవ్వను అని చెబుతాడు. సరే అని కొలనులో వెళ్ళి స్నానం చేయగా నారద రూపాన్ని ధరిస్తాడు నారదుడు. ఆశ్చర్యంగా ఒడ్డుకు వచ్చిన నారదుడు ఇదంతా విష్ణుమాయాన్ని గ్రహిస్తాడు. దాంతో శ్రీ మహావిష్ణువు అనుగ్రహం కోసం భావనారాయణ స్వామిని ప్రతిష్ఠించి వందల ఏళ్ళు తపస్సు చేశాడు. విష్ణుమూర్తి ప్రత్యక్షమై కోరిక అడగ్గా ఇక్కడే కొలువుండమని చెబుతాడు నారదుడు. నారదుని కోరిక వలన భావనారాయణ స్వామిగా విష్ణుమూర్తి ఇక్కడే వెలిశాడు. ఆ తర్వాత రాజ్యలక్ష్మి అమ్మవారిని విష్ణుమూర్తి విగ్రహానికి ఎదురుగా ప్రతిష్ఠించారు. భావనారాయణ స్వామి ఆలయం చుట్టుపక్కల సందర్శించదగినవి కాకినాడలోని హోప్ ఐలాండ్ పద్నాలుగు కిలోమీటర్లు, పెద్దాపురం పాండవుల మెట్ట, ద్రాక్షారామం భీమేశ్వర గుడి ముప్పై కిలోమీటర్లు, పిఠాపురం కుక్కుటేశ్వర స్వామి గుడి పదహారు కిలోమీటర్లు, ఉప్పాడ బీచ్, సామర్లకోటలోని కుమారరామ భీమేశ్వర స్వామి దేవస్థానం, కోటిపల్లి కోటిలింగేశ్వర స్వామి దేవస్థానం మొదలగునవి చూడొచ్చు. కాకినాడ చుట్టుపక్కల ఉంటాయి. రవాణా సౌకర్యాలు కాకినాడకు రాజమండ్రి దేశీయ విమానాశ్రయం దగ్గరలో అరవై కిలోమీటర్ల దూరంలో ఉంది. అదేవిధంగా కాకినాడను అన్ని స్టేషన్ నుండి కలుపుతూ రైలు మార్గాలు ఉన్నాయి. అలాగే బస్సు, ఏపీఎస్ఆర్టీసీ బస్సులు, ప్రైవేట్ బస్సులు కూడా రావచ్చు. ఓకే వ్యూవర్స్, ఈ యొక్క వీడియో మీకు నచ్చినట్టయితే Telugu travel master channel like చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ సింబల్ ప్రెస్ చేసి నోటిఫికేషన్ ద్వారా నా యొక్క అన్ని వీడియోలు మీరు చూడవచ్చు. Thank you all.